పదేళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటానన్న revanth reddy వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. అది కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకమని ఆ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యానించగా ఇతర కాంగ్రెస్ సీనియర్ నేతలు సైతం revanth reddy వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండగలుగుతారా? ప్రజల్లో కాంగ్రెస్ పాలన, రేవంత్ నేతృత్వంపై ఎలాంటి అభిప్రాయాలున్నాయి? కేసీఆర్ ను ఎదుర్కొని మరోసారి revanth reddy అధికారంలోకి వస్తారా అన్న దానిపై రాష్ట్రంలో జోరుగా చర్చ జరుగుతోంది. ఆయనది ఆత్మవిశ్వాసం కాదని అతి విశ్వాసమని బీఆర్ఎస్ ఎద్దేవా చేస్తోంది. కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది ముఖ్యమంత్రులైతే పది మంది తమ పూర్తి కాలాన్ని పూర్తి చేయలేకపోయారు. అలాంటిది revanth reddy లాంటి వివాదాస్పద సీఎం పూర్తి కాలాన్ని పూర్తి చేస్తారా లేక మరో పర్యాయం అధికారంలోకి వస్తారా అన్నది చర్చనీయాంశం. పాలమూరు బిడ్డగా తానే పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటానన్న revanth reddy బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉండాల్సిందేనని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేశారు. నాగర్ కర్నూలు జిల్లాలో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పై వ్యతిరేకతను రాజకీయంగా వాడుకున్న కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో ఆరు గ్యారంటీలు పెట్టి అధికారంలోకి వచ్చింది. రైతు రుణమాఫీ, రైతు భరోసాను అమలు చేస్తున్న ముఖ్యమంత్రి ఈ రెండు పథకాలతో వచ్చే ఎన్నికల్లో గెలవటం సులభమని భావిస్తున్నారు. ఇతర సీనియర్లను కాదని తననే పీసీసీ అధ్యక్షుడిగా ప్రకటించి ఎన్నికలకు వెళ్లిన కాంగ్రెస్ ఆ తర్వాత ముఖ్యమంత్రిగా సైతం revanth రెడ్డిని ప్రకటించింది. ఈ నిర్ణయంపై అప్పట్లోనే కాంగ్రెస్ సీనియర్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్లు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా తాము పనిచేస్తే కొత్తగా పార్టీలోకి వచ్చిన ఒక జూనియర్ నేతకు సీఎం పదవి ఇవ్వటంపై అలకలు సాగాయి. చివరికి రంగంలోకి దిగిన అధిష్టానం అందర్నీ ఒప్పించి మెప్పించి revanth రెడ్డిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది. దీన్ని గుర్తించకుండా అదేదో తన సొంత చరిష్మాతో కాంగ్రెస్ ను అధికారంలోకి తీసుకువచ్చారని భావిస్తున్నట్లున్నారు revanth reddy అని సీనియర్ కాంగ్రెస్ నేతలు అంటున్నారు. గ్రామ స్థాయి కార్యకర్త నుంచి మొదలు పెడితే సీనియర్ల వరకు అందరూ కలిసి శ్రమిస్తేనే పార్టీ అధికారంలోకి వచ్చిందన్న విషయాన్ని మర్చిపోతున్నారని మండిపడుతున్నారు. ఇదే అంశంపై రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పార్టీ revanth reddy ఒక్కడి సొత్తు కాదని పదేళ్లు ముఖ్యమంత్రి అని స్వయంగా ప్రకటించుకోవడం పార్టీ విధానాలకు వ్యతిరేకమని విమర్శించారు. ఇదే అభిప్రాయంతో మిగతా నేతలు సైతం ఉన్నారు. revanth reddy ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి మిగతా మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
కాంగ్రెస్లో ముందు నుంచి ఉన్న వాళ్లను కాకుండా తనతో పాటు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్లకే ప్రాధాన్యం ఇస్తున్నారని విమర్శల్ని సైతం ఎదుర్కొంటున్నారు. అసలు కాంగ్రెస్లో కనీసం ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా గొప్పే అవుతుంది. ఎందుకంటే కాసు బ్రహ్మానందరెడ్డి, రాజశేఖర్ రెడ్డి తప్పితే ఉమ్మడి రాష్ట్రంలో ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ఐదేళ్లు పరిపాలించలేకపోయారు. ఎప్పుడూ గ్రూపు రాజకీయాలతో, అధిష్టానం హెచ్చరికలతో ఆ పార్టీ ముఖ్యమంత్రులు దినదినగండంగా గడుపుతూ ఉంటారు. అలాంటిది revanth reddy ప్రస్తుతం టర్మ్లో ఐదేళ్లు పూర్తి చేసుకుంటారా అన్నదే ప్రశ్నార్థకమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాంటిది ఆయన పదేళ్లుంటానని ప్రగల్భాలు పలుకుతున్నారని చురకలంటిస్తున్నారు. ఇప్పటికే రాహుల్ గాంధీ సహా కాంగ్రెస్ సీనియర్ నేతలు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. అలాంటిది రేవంత్ రెడ్డిని పూర్తికాలం ముఖ్యమంత్రిగా కొనసాగిస్తారా లేదా మరో సీనియర్ నేతకు బాధ్యతలు అప్పజెప్తారా అన్నది వేచి చూడాల్సిన అంశం. హైడ్రా, హెచ్సియు భూములు, అదానీతో సమావేశం, బీజేపీ మోదీతో సాన్నిహిత్యం లాంటి అంశాలు ఇప్పటికే ఆయన పదవిపై కత్తిని వేలాడదీస్తున్నాయి. మరోవైపు మంత్రి పదవులు రానివారు, సీనియర్ మంత్రులు అధిష్టానానికి సీఎంపై ఫిర్యాదులు చేస్తూనే ఉన్నారు. అందుకే ఆయన ప్రస్తుత పదవీ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేయటం గగనంగా కనిపిస్తోందనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అసలు వచ్చే ఎన్నికల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు త్రయాన్ని ఎదుర్కొని revanth reddy విజయం సాధిస్తారా అన్నది పెద్ద ప్రశ్న. ఇప్పటికే లగచర్ల, హైడ్రా, హెచ్సియు భూములు, కృష్ణా గోదావరి జలాల అంశంలో బీఆర్ఎస్ చేస్తున్న విమర్శల్ని revanth reddy సమర్థంగా ఎదుర్కొనలేకపోతున్నారు. రైతు బంధు, రైతు బీమాను సరిగా అమలు చేయట్లేదన్న బీఆర్ఎస్ వాదనల్ని కాంగ్రెస్ పార్టీ అడ్డుకోలేకపోతోంది. revanth reddy ఏ వేదిక మీద ప్రసంగించినా అది సెల్ఫ్ గోల్గా మారుతుందే తప్ప పార్టీకి గాని ప్రభుత్వానికి గాని ఎలాంటి లబ్ధి కలిగించట్లేదు. ప్రతిపక్ష పార్టీతో పాటు సొంత పార్టీలో సైతం revanth reddy తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. అనాలోచిత నిర్ణయాలతో ప్రభుత్వ పరువు తీస్తున్నారని ఆయన సొంత పార్టీలోని వాళ్లే విమర్శిస్తున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ స్వయంకృతాపరాధాలతో కాంగ్రెస్ గెలిచిందే తప్ప ప్రజల్లో కేసీఆర్ పై ఎలాంటి వ్యతిరేకత కనిపించలేదన్నది నిజం. స్థానిక ఎమ్మెల్యేలు, నాయకులపై వ్యతిరేకత బీఆర్ఎస్ ను ముంచిందే తప్ప కేసీఆర్ సహా బీఆర్ఎస్ అగ్రనాయకత్వంపై ప్రజల్లో సానుకూలత తగ్గలేదు. ఇక కేసీఆర్ ఒక్క పిలుపునిస్తే వచ్చేందుకు తెలంగాణ సమాజం సిద్ధంగా ఉందన్న విషయం వరంగల్ సభ విషయంలో నిరూపితమైంది. అలాంటి బీఆర్ఎస్ ను వచ్చే ఎన్నికల్లో ఎదుర్కొని revanth reddy విజయం సాధిస్తారన్న నమ్మకం కాంగ్రెస్ పార్టీకి సైతం లేదు. ఆయన చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్కు సైతం ఎలాంటి స్పందన రాలేదు. పదేళ్లు ముఖ్యమంత్రి అంటున్న revanth reddy వ్యాఖ్యల్ని రాజకీయ విశ్లేషకులు కొట్టిపారేస్తున్నారు.